శ్రీ కనకదుర్గ జ్యోతిషాలయం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మా గురువు గారు దుర్గారాజు గారిని సంప్రదించండి. 100% స్త్రీ పురుష వశీకరణం చేయబడును. 100% నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9391548450. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. సింహరాశి జాతకులు జూలై మాసంలో 3వ తేదీ అనగా గురువారం తేదీ ఈ రోజున ఒంటరిగా ఒక మహిళ మీ ఇంటికి వస్తుంది. ఎవరు ఆ మహిళ, వచ్చి ఏం చేస్తుంది, ఎటువంటి ఫలితాలు వారి వల్ల కలగబోతున్నాయి తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకులకు ఎదుటి వారికి సాయమే చేస్తారు, మాట జారరు. వీరి మనసులో కూడా ఎటువంటి చెడు, స్వార్థం, కుట్ర అస్సలు ఉండదు. పూర్తిగా వ్యక్తిగత విషయాలు 10 మందిలో చెప్పడం, అల్లరి పాలు చేయడం, నిందల పాలు చేయడం, ప్రచారాలు చేయడం ఇలాంటివి అస్సలు చేయరు. వీరిని గుడ్డిగా నమ్మేయొచ్చు. గోప్యంగా ఉంచుతారు, అన్నింటినీ దాచే ఉంచుతారు. ఎదుటి వారి సమస్య కూడా వారి సమస్యగానే భావించి పరిష్కారం అన్వేషిస్తారు. వీరి జీవితం కూడా పక్కన పెట్టేస్తారు. అంటే నమ్మశక్యమా? నిజమే, ఇలాగే ఉంటారు. ఒంటరిగా ఈ రోజు ఒక మహిళ వీరి ఇంటికి వస్తుంది. ఎవరు ఏమిటి అనేది చూస్తే ఎస్ అనే అక్షరంతో పేరు ఉన్న మహిళ లేదా పి అనే అక్షరంతో పేరు మొదలైన మహిళ కావచ్చు. ఈ యొక్క మహిళ ఒంటరిగా ఈ రోజునే వస్తుంది. ఇదే మీ గ్రహస్థితి. మీకైతే కొన్ని స్నిగ్ధ పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. కొన్ని రకాలైన విషయాలు ఆమె తెలియపరుస్తుంది. ఈ విషయాలు నమ్మాలా వద్దా అనే ఒక అగమ్యగోచర స్థితి కనిపిస్తుంది. ఏ ఆలోచన అయినా మనిషి గుడ్డిగా చెప్తే మీరు నమ్మరు. పూర్వపరాలు ఆలోచిస్తారు. ఇలా జరగడానికి ఎంతవరకు ఛాన్సెస్ ఉన్నాయి అనే ఆలోచన మీ మదిలో ఈ రోజున మెదులుతుంది. మీకు ఆ విషయం ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఈ యొక్క విషయాన్ని, ఆ యొక్క సమస్య కావచ్చు, ఏదైనా విన్న విషయం కావచ్చు, ఆ యొక్క విషయానికి ఎలా రియాక్ట్ అవ్వాలి అనే విధంగా ఈ రోజున ఆలోచనలో పడతారు. ఎంతవరకు ఇది ఇబ్బంది కలిగిస్తుందంటూ అంచనా వేస్తారు. ఈ యొక్క మహిళ ద్వారా ఎటువంటి ఉపయోగం లేదని చెప్పాలి. ఎందుకంటే ఆ స్త్రీ వివరించిన పరిస్థితులు కేవలం వారి యొక్క ఊహాజనిక పరిస్థితులు మాత్రమే. అవి మీకు ఆందోళన చెందవలసిన స్థితి ఏమీ లేదు.
ఎవరో ఏదో చెప్తే ఆ మాట తీసుకొచ్చి మీకు చెప్తుంది. కానీ ఆ యొక్క మాట మీకు ఉపయోగపడుతుందని లేదా మీ యొక్క స్థితిలో ఏదైనా మార్పు కలుగుతుందేమో అని చెడు మంచి రెండూ తనకి తెలుసు, తెలిసింది చెప్తుంది. మీకు చెడు చేయాలనే కావచ్చు, లేకపోతే మంచి కలగ చేయాలని కావచ్చు. వచ్చే స్త్రీ అండి మీ మీద గౌరవంతో రావచ్చు. వారి యొక్క మాటలు చెవిన పెట్టుకోండి, అంతేకాని మనసుకి మాత్రం తీసుకోవద్దు, ఆందోళన చెందొద్దు. ప్రతి ఒక్క మాటను మీరైతే పర్సనల్ గా తీసుకోకుండా తేలికపాటి పిచ్చపాటి కబుర్లుగా విని విడిచిపెడితే ఇబ్బంది కలగదు. ఎందుకంటే కేవలం వారి యొక్క వ్యక్తిగత కుటుంబ పరమైన విషయాలు కావచ్చు, వారు విన్న విషయాలు కావచ్చు, అందులకు సమయాన్ని కూడా కేటాయించాల్సిన అవసరం లేదు. ఇక కుటుంబ పరంగా, వ్యాపార, ఉద్యోగ, రాజకీయ పరంగా మిగిలిన అంశాలు చూస్తే గనక ఆర్థిక లాభం చేకూరబోతుంది. ఆర్థిక పరిస్థితులు, స్థితిగతులు మెరుగుపడబోతున్నాయి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చక్కటి ఫలితాలు పొందుకోబోతున్నారు. పెద్దవారి యొక్క ఆరోగ్యం కుదుట పడుతుంది. జీవిత భాగస్వామితో సంతోషకర సమయాన్ని గడుపుతారు. ప్రేమ భాగస్వామితో వివాహ పరిస్థితులకు దారితీస్తుంది. ఈ రాశికి సంబంధించి అన్ని అనుకూల ఫలితాలు ఈ రోజున మీరు ముందు కాలంలో జరుగుతాయంటూ శుభ సంకేతాలు వినబోతున్నారు. ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి నిత్యము శివారాధన చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది.